నమస్తే, M T V Telugu digital media. A P తాజా రాజకీయాలపై కేఎంఆర్ విశ్లేషణ. అందరూ ఊహించినట్టుగానే గత నాలుగు రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కుటుంబానికి చెందిన వైఎస్ఆర్ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల ఈరోజు ఉదయం ఢిల్లీలో తెలంగాణ వైఎస్ఆర్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి జాతీయ కాంగ్రెస్ పార్టీలో కొనసాగడానికి జాతీయ కాంగ్రెస్ పార్టీ అధినేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున కా ఖార్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరి చేరిన వెంటనే షర్మిల చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. మరి కాంగ్రెస్ పార్టీ నాడు దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కోసం కాంగ్రెస్ పార్టీలో భవిష్యత్ ప్రధాని రాహుల్ గాంధీని దేశ ప్రధాని చేయాలని చెప్పి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆకాంక్షించారు. మరి ఆ కల నెరవేరలేదు. మరి నాన్నగారి ఆశయాలు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరగాలి, ఇరవై నాలుగులో దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ ఉండాలనే కాంక్ష మరి వైఎస్ షర్మిల కూడా వ్యక్తం చేసింది. మరి ఈ రాజకీయ పరిణామాలు చూస్తుంటే నిన్ననేమో వాళ్ళ అన్నగారిని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి కుమారుడు వివాహానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను అందజేశారు. మరి ఈరోజు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆంధ్ర రాష్ట్రంలో కాను జాతీయ స్థాయిలో కూడా ఒక రకమైన చర్చ అయితే స్టార్ట్ అయింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ షర్మిలకి మధ్య కొంత విభేదాలు ఉన్నాయని, ఆ విభేదాల క్రమంలో చాలా కాలంగా గత రెండు మూడు సంవత్సరాలుగా చాలా గ్యాప్ ఉందనేది ప్రచారం జరుగుతున్న తరుణంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారికి తోబుట్టుగా మరి నేను వెళ్ళి వారి యొక్క కుమారుడు వివాహపత్రం ఇవ్వడం అదొక కుటుంబ నేపథ్యం కాబట్టి పెద్ద చర్చ కాకపోయినా మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో ఏపీలో షర్మిల పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అని ప్రధాన చర్చ ఆంధ్ర రాష్ట్రంలో, పక్క రాష్ట్రాల్లో కూడా స్టార్ట్ అయింది. అంటే తాజాగా ఏపీలో ఎన్నికలు జరిగే సమయం కాబట్టి ఇతర రాష్ట్రాలు కూడా ఆంధ్ర వైపే చూస్తున్నారు. మరి ఓ పక్క దివంగత నేత రాజశేఖర రెడ్డి కుమారుడు ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్సీపీ పర తరపున ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో మరి వైఎస్ షర్మిల మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వారు కీలక పాత్ర పోషించడానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టుగా ఉంది. ఏదేమైనా ఒక క్యాంపెయిన్ స్టార్గా భారతదేశంలో జరిగే అన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడ ఆ ప్రాంతాల్లో, ఆ జిల్లాల్లో వైఎస్ షర్మిలని ఒక క్యాంపెయిన్ స్టార్గా ప్రచారానికి, ఎన్నికల ప్రచారానికి వాడడానికి కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. దానికి ముందు ఆంధ్రప్రదేశ్ మీదే ప్రత్యేక దృష్టి పెట్టారు. మరి కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ నిర్మాణ నిర్మాణాత్మకమైన ఫార్ములాతో ముందుకెళ్తుంది. కర్ణాటక, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలో చేజిక్కిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఒక విధమైన జోష్ ఏర్పడింది. మరి ఈ జోష్ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు మరి యావత్ జాతీయ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం అంతా హైదరాబాద్కి వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారంలో పాల్గొన్నారు. నెక్స్ట్ టార్గెట్ ఏపీనే అని ఒక కామెంట్ కూడా చేసిన సందర్భం ఉంది. అంటే ఏపీలో మళ్ళా కాంగ్రెస్ పార్టీని పునర్విజ పునర్నిర్మించాలి, పూర్వవైభవం తీసుకురావాలన్న ఒక సంకల్పం కాంగ్రెస్ పార్టీలో బలంగా ఉంది. మరి ఆ సంకల్పాన్ని ఏపీలో మరి వైఎస్ షర్మిల ద్వారా ఒక ప్రయత్నం చేస్తారా? మరి ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు? మరి షర్మిల ఒక కీలక వ్యాఖ్యలు చేస్తూ ఢిల్లీలో మణిపూర్ రాష్ట్రంలో క్రైస్తవుల్ని ఊచకోత కోస్తుంటే అక్కడున్న బీజేపీ ప్రభుత్వం మౌనంగా ఉంది. బీజేపీ మతతత్వ పార్టీ, మరి ఈ మతతత్వ పార్టీ ఈ విధమైన చర్యలు చేస్తుంటే దేశవ్యాప్తంగా సామాన్యులు, బడుగు బలహీన వర్గాల ప్రజలు, పేద ప్రజలు ఎలా జీవిస్తారు? ఈ మతతత్వ పార్టీని గద్దె దించాలంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీలో మరి చేరడం, ఆ కాంగ్రెస్ పార్టీ ద్వారానే రెండు వేల ఇరవై నాలుగులో ఢిల్లీ గడ్డ మీద దేశ స్థాయిలో బీజేపీ నుంచి కాంగ్రెస్ అధికారంలో తీసుకురావడానికి తన వంతు పాత్ర పోషిస్తానని కూడా వ్యాఖ్యలు చేశారు. సరే, ఢిల్లీ రాజకీయాలు ఎలా ఉన్నా ఏపీ రాజకీయాలు వైఎస్ షర్మిల ప్రభావం ఎలా ఉండబోతుంది? ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాంగ్రెస్లో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అదేవిధంగా విజయవాడలో మరి సెంట్రల్ నుంచి ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ మల్లాది విష్ణు కూడా వైఎస్ఆర్ కుటుంబానికి చాలా అత్యంత సన్నిహితుడు, చాలా లాయల్గా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ఇప్పుడు జగన్ జగన్ గారు కూడా లాయల్గా ఉండేవాడు. మరి ఇటీవల జరిగిన ఎమ్మెల్యేల బదిలీ ప్రక్రియలో మరి సెంట్రల్ నియోజకవర్గాన్ని మల్లా మల్లాది విష్ణు కాదని వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇవ్వడం వల్ల మరి ఆయన కూడా కొంత అలకపాన్ పెక్కాడని గత రెండు రోజులుగా పార్టీ కేడర్లు ఒక సంకేతం ఇచ్చారని, ఏపీలో ఆర్కే ఆళ్ల రామకృష్ణారెడ్డి తరువాత రెండో స్థానంలో మల్లాది విష్ణు వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరుతారని ఒక ప్రచారం ఆల్రెడీ స్టార్ట్ అయింది. కేడర్ కూడా ఆ విధంగానే వైఎస్ఆర్ కుటుంబానికి సంబంధించిన వైఎస్ షర్మిలతో పాటు ప్రయాణం చేయాలని మల్లాది విష్ణు అనుచర వర్గం అంతా కూడా ఒత్తిడి చేస్తున్నట్టు. కాబట్టి ఈ రోజు రేపు మల్లాది విష్ణు నిర్ణయం కూడా వెలువడే అవకాశం ఉంది. మరి ఈ క్రమంలో షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం, మరి తాజా రాజకీయాల్లో మరి ఆవిడని ఏ బాధ్యతలు అప్పచెప్తారో పార్టీ ఆ బాధ్యతలు నెరవేరుస్తానని చెప్పి వారు చెప్పడం చూస్తే ఏపీలో ఖచ్చితంగా గందరగోళమైన పరిస్థితి ఒక పక్క నడుస్తూనే మరో ప్రక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్న శ్రేణులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆనందంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పాత రోజులు పునరావృతం కాబోతున్నాయి అని ఆనందోత్సవాలు వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీని ఇందిరాగాంధీ దగ్గర నుంచి ఉన్న అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పటికి ఇప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవం రావడానికి ఆనందం పడుతున్నారు. షర్మిల రాకతో మరింత ఉత్సాహంగా కేరింతలు కొడుతూ సంబరాలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. మరి ఏపీలో రేపు వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించే కార్యక్రమంలో భారీగా నష్టపోయేది కా వైఎస్ఆర్సీపీనే. ఎందుకంటే ఆవిడ వైఎస్ షర్మిల కాంగ్రెస్ కుటుంబం గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నారు, వారి అనుచరగా వర్గం అంతా కూడా కాంగ్రెస్లో ఉన్నారు. మరి వాళ్ళ కొంతమంది డైవర్ట్ అయ్యి వైసీపీలోకి వెళ్ళినప్పటికి కూడా ఇప్పుడు మళ్ళీ షర్మిల గారు ఏపీలో తిరగడం వల్ల షర్మిల వెనక నడవడానికి ఇప్పుడు వైసీపీలో బ ఎన్నికలకి బదిలీల ప్రక్రియ, ఎమ్మెల్యేలు ఇక్కడి నుంచి ఒక జిల్లాకి వేరే జిల్లా నుంచి ఒక ఎంపీని తీసుకొచ్చి పెట్టే ప్రక్రియలో కొంత అసమ్మతి గళం స్టార్ట్ అయింది. ఈ అసమ్మతి గళంతోనే వీళ్ళంతా ఇప్పుడు షర్మిల వైపు చూస్తున్నారు. మాకు రెండు రోజుల్లోనే చాలా విషయాల్లో ఏపీ రాజకీయాల్లో కొంచెం క్లారిటీ రానున్నాయి. షర్మిల ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఏపీలో అడుగు పెడితే ఏపీలో ఎలాంటి ప్రకంపనలు సృష్టించబోతుంది అనేది మరి ఒకటి రెండు రోజుల్లోనే తేలనుంది. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ ఏపీలో కొంత ఉత్తేజాన్ని నింపుకుంది, ఉత్సాహాన్ని నింపుకుంది. వైఎస్ఆర్సీపీలో ఒక విధమైన ఆందోళన అయితే పెద్ద నాయకుల్లో ఉంది. కానీ ఎక్కడ కూడా గుంభనంగా వాళ్ళు ఎక్కడ బయటపడకుండా షర్మిల ప్రభావం ఎంత ఉంటుంది, వైసీపీలో ఎంతమంది కేడరు షర్మిల వైపు వెళ్తారు అనే దాని మీద కూడా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తూ అలకపానుపులో ఉన్న నాయకుల్ని బుజ్జగించడానికి సీనియర్ నాయకుల్ని రంగంలో దించారని చెప్పి ప్రచారం ఉంది. మరి సీనియర్ నాయకుల మాట ప్రస్తుతం అలకలో ఉన్న నాయకులు వింటారా వినరా అనేది మరి ఒక రెండు రోజులు తేలనుంది. ఏదేమైనా ఏపీలో తాజా రాజకీయాలు, షర్మిల చేరికతో కొత్త రాజకీయం, కొత్త సంవత్సరంలో కొత్త వరవడి సృష్టించే అవకాశాలు లేకపోలేదు.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.